కర్నూలు జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో anganwadi కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరవధిక సమ్మెను చేపట్టారు. తాము ప్రజాస్వామ్యబద్ధంగా సమ్మె చేస్తుంటే ప్రభుత్వం మాత్రం తమ కార్యాలయాల తాళాలు పగలగొట్టి సమ్మెను నిర్వీర్యం చేయాలని చూస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించని పక్షంలో అన్ని కలెక్టరేట్ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ ఈ నెల పన్నెండవ తేదీ నుంచి గత నాలుగు రోజులకు, అంటే ప్రస్తుతం నాలుగు రోజులైంది, వాళ్ళు నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ మేరకు ప్రభుత్వం కూడా వారిపై తీవ్ర ఒత్తిడి చేస్తుంది. ఇటీవల anganwadi కేంద్రంలో తాళాలు పగలు కొట్టడం ఏం విడ్డూరం అని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్నారు. కేవలం తమకు అందాల్సిన న్యాయమైన డిమాండ్లనే పరిష్కరించమంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామే తప్ప తమ ఉద్దేశపూర్వకంగా ఏం సమ్మెలు చేయడం లేదని చెప్పి anganwadi కార్యకర్తలంతా పెద్ద ఎత్తున ఘోషిస్తున్నారు. ప్రస్తుతం కర్నూలు జిల్లా ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున anganwadi కార్యకర్తలంతా మోహరించారు. ఇక్కడ మొత్తం తమ నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తున్న ప్రభుత్వం తమకు ప్రభుత్వ ఉద్యోగుల్లాగా గుర్తించాలని, ప్రభుత్వ వేతనాలు మంజూరు చేయాలని చెప్పి చెప్తున్నారు. కనీసం anganwadi సెంటర్లో కనీస సౌకర్యాలు లేవని, ఆ సౌకర్యాలు కల్పించి పని చేపించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడితే బాగుంటుందని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం anganwadi కార్యకర్తల వద్ద ఉన్నాము. anganwadi జిల్లా నాయకురాలు, anganwadi కార్యకర్తల అసోసియేషన్ నాయకురాల వద్ద కూడా ఉన్నాము. మనం కలిసి వాళ్ళ సమస్యలు ఏమైనా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ప్రస్తుతం మీ డిమాండ్లు ఏమో?
సార్ నమస్తే సార్, నేను కర్నూలు జిల్లా అధ్యక్షురాలిని. నా పేరు జి బాలదర్గమ్మ. మా డిమాండ్స్ ఈరోజు ఏం కొత్తగా మేము చెప్పడం లేదు సార్. గత నాలుగేళ్ల నుంచి మేము చెప్తూనే ఉన్నాము సార్, మా శాలరీస్ పెంచండి, మా కడుపు నిండడం లేదు. మీరు పాదయాత్రలు అమ్మ చెల్లెమ్మలారా నన్ను గెలిపిస్తే anganwadi వాళ్ళకు కనీస వేతనం నేను ఇస్తానమ్మా, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని పాదయాత్రలో మాట ఇచ్చినాడు మా anganwadi వాళ్ళకు. మళ్ళీ ఆ రోజు మాట ఇచ్చిన జగన్ ఈరోజు ఎందుకు మాట తప్పుతున్నాడో మాకు అర్థం కావడం లేదు. మేము నలభై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఉంది.
ఆయన మొన్నలా మొన్న వచ్చినప్పుడు సచివాలయాలు తెచ్చుకొని ఈ రోజు మా అంగన్వాడీలో సచివాలయాల వాళ్ళకు తాళాలు వలగొట్టమని ఎట్లా చెప్తారు జగన్ గారు? ఎట్లా ఆదేశాలు జారీ చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. మేమేమి మాకు ఇదయ్యి మేము రోడ్లు ఎక్కలేం లేదు, మా కడుపు నిండి రోడ్లు ఎక్కడ, మా కడుపు ఖాళీ మేము రోడ్లు ఎక్కినాము. నువ్వెంత జీతం ఇస్తున్నావయ్యా? పదకొండు వేల ఐదు వందలు ఎవరి ఏ మూలన సరిపోతుంది మా కుటుంబాలు మేము బతికించుకోవడానికి? చాలి చాలని జీతాలతో మేము అంగన్వాడీలు నడుపుతున్నాము. మాకు నువ్వు నెల నెల గ్యాస్ బిల్లులు వేయవు, కరెంటు బిల్లులు వేయవు, కూరగాయల బిల్లులు వేయవు, ఇంటి అద్దెలు వేయవు. మేము చేతి నుంచి కట్టుకొని నువ్వు ఇచ్చినప్పుడు మేము తీసుకుంటున్నాము. కనీస వేతనం ఇరవై ఆరు వేలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వచ్చినా ఈ రోజుటికి నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావో మాకు అర్థం కావడం లేదు. తెలంగాణలో పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు. నువ్వు నువ్వు ఇచ్చిన మాట ప్రకారమే వెయ్యి రూపాయలే మేము ఎక్కువ అడుగుతున్నాము. సరే నువ్వేమి ఇస్తావో చెప్పి మాకు చెప్పాలి కదా. ఇంత ఇస్తానమ్మా శాలరీ, మిమ్మల్ని మీకు కడుపు నిండకపోతే మీతో మాట్లాడతానని గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంతవరకు కూడా మాతో నువ్వు ఒక్కరోజు కూడా మమ్మల్ని చర్చలకు పిలవలేదు, మా చర్చలకు నువ్వు రాలేదు, మా సమస్యలు వినడం లేదు. అంటే అంగన్వాడాలు అంటే మీకు ఎందుకంత చిన్న చూపో మాకు అర్థం కావడం లేదు సార్. అంటే ఆ రోజు ఓట్లు అడిగేటప్పుడు మేము కనిపించినాము, ఈ రోజు మేము ఎందుకు కనపడడం లేదో మాకు అర్థం కావడం లేదు సార్. మాకు మా డిమాండ్లు అన్నీ న్యాయమైనవే. మేమేం అడుగుతున్నాము? వేసవి సెలవులు, మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు సెలవులు, మాకు కనీస వేతనం ఇవ్వండి సార్ అని అడుగుతున్నాము. ఏ దానికి మీరు స్పందించడం లేదు. మీరు స్పందించకనే మేము ఈ రోజు చర్చలకు గుర్తు వచ్చినాము. మీరు చర్చలకు కూడా మీరు మాకు సమాధానం ఇవ్వలేదు. కాబట్టి మేము ఈరోజు రోడ్ల రోడ్లు ఎక్కి మేము సైకిల్ చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు ఇప్పటికైనా మాతోని స్పందించి మాకు చర్చలకు వచ్చి మా డిమాండ్లు మీరు నెరవేరిస్తే మీరు ఎప్పుడు మమ్మల్ని చెల్లెళ్ళు అనుకున్నారో మేము కూడా అన్నానే అనుకుంటాము. మళ్ళీ కూడా మా అన్న రావాలనే మేము కోరుకుంటాము, మా సమస్యలు తీర్చాలని మేము కోరుకుంటున్నాము. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా కడుపులు కాలి మేము రోడ్డు ఎక్కినాము. కాబట్టి మీరు దయచేసి ఇంకనైనా మా మీద ఈ బెదిరింపులు సాలిచ్చి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా జీతాలు పెంచాలని జగన్ సార్ని గారు కోరుకుంటున్నాను. నా పేరు జీ బాలదుర్గమ్మ.
నమస్తే జగనన్న, న్యాయమైన కోరికలు మేము కోరుతుంటే ఈరోజు గత మూడు రోజుల నుంచి మేము రోడ్డు ఎక్కి ఈ విధంగా ఆకలి దప్పులను విడిచిపెట్టి, జ్వరాలు వచ్చినా బాలింతలు ఉన్నారు, ఇక్కడ ముసలి వాళ్ళు ఉన్నారు, తర్వాత గర్భవతులు ఉన్నారు, అందరూ అందరూ రోడ్ల మీదకి వచ్చి మా న్యాయబద్ధమైన కోరికలను తీర్చమని ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ ఇంతవరకు దిగి రావడం లేదు. ఇది నాలుగవ రోజు. ఈరోజు భిక్షాటన చేయాలని మేమందరం నిస్ నిశ్చయించుకున్నాము. కలెక్టర్ని ముట్టడించాలని అనుకుంటున్నాము. ఇంకా మా కొంగులు బట్టి మేము ఇట్లా అడిగితే కానీ జగనన్న తీరుస్తాడో లేదో అని మేము ఈరోజు ముందుకు వచ్చినాము. జ్వరం వచ్చినా ఏదొచ్చినా మా మేము సెలవులు పెట్టుకోకుండా చంటి బిడ్డల్ని, గర్భవతులను, బాలెంతలను ఆయన పథకాలను మా దృష్టిలో పెట్టుకొని సమర్థవంతంగా అన్నీ మేము నిర్వహిస్తున్నాము, ముందుకు తీసుకొస్తున్నాము.
పాల యాప్ అని, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ యాప్ అని, పోషణ ట్రాకర్ అని, ఫేస్ యాప్ అని నానా విధమైన యాపులు పెడుతున్నప్పటికీ ట్రైనింగులు లేవండి మాకు. యాపులు ఇచ్చేటప్పుడు రాత్రి ఒక కొత్త యాప్ వచ్చింది, పొద్దున్నే ఆఫీస్కి రండి, యాపులు ఇన్స్టాల్ చేసుకోండి, యాపులలో పని చేయండి. ట్రైనింగ్ లేవు. ట్రైనింగ్ లేకుండానే యాపులు ఇచ్చేస్తారు, చేసేయమంటారు. ఒకటి రెండు రోజుల్లోనే హండ్రెడ్ పర్సెంట్ చేయమంటారు. అవగాహన లేదు. ఇంటరు, టెన్త్ అటువంటి డిగ్రీ చదువులతో వచ్చినారు. ఇప్పుడు మాకు సాఫ్ట్వేర్ చాలా పెద్ద సాఫ్ట్వేర్, పెద్ద సాఫ్ట్వేర్ కూడా చేయలేనటువంటి మన్ ఇంత పెద్ద పెద్ద యాప్లను ఇచ్చి జీబీ తక్కువ ఇచ్చి టూ జీబీలు ఇచ్చినారు. ఎయిట్ హండ్రెడ్ మేము ఎయిట్ జీబీస్ అడిగినాము. చాలీ చాలని జీతాలతో మేము సెల్ ఫోన్ని కొనుక్కున్నాము, అట్లా రెంటులు కడుతున్నాము. అన్నీ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఆ వైపు చూడడం లేదు, దిగి రావడం లేదు. మరి ఎందుకు జగనన్న దయచే దయ ఉంచి అక్క చెల్లెమ్మలను మరొకసారి మీరు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. anganwadi కార్యకర్త అండి.
anganwadi కార్యకర్తలపై తక్షణమే ప్రభుత్వం తమ వేధింపులు ఆపాలని, కేవలం యాపుల పేరుతో తమను నిత్యం వేధింపులు గురి చేస్తున్నారని, తమకిచ్చే పదకొండు వేల ఐదు వందల రూపాయల వేతనం ఏ మేరకు సరిపోతుందని, అంతేకాకుండా తాము శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించే హక్కుబద్ధంగా నిరసన వ్యక్తం చేస్తుంటే తమ anganwadi కేంద్రాలను తాళాలు పగలగొట్టడంలో ఆంతర్యం ఏమిటని, ప్రభుత్వం ఈ ధోరణిని తక్షణమే మానుకోవాలని, లేని పక్షంలో ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని చెప్పి anganwadi కార్యకర్తలంతా హెచ్చరిస్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ శేఖర్తో కృష్ణ.